హిందూ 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 జై మాతా భారత్ మాతా జై మాతా భారత్ మాతా జై గీత భగవద్గీత. రాముడి చేతిలో బాణం చూడు, హిందూ శక్తి చూడు. రాముడి చేతిలో బాణం చూడు, హిందూ శక్తి చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Corporator Arjun, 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 corporator Arjun.
హిందూ వ్యతిరేక స్థానిక కార్పొరేటర్, హిందూ వ్యతిరేక స్థానిక కార్పొరేటర్, కమిషనర్, కమిషనర్, మేయర్, మేయర్, హిందూ వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, హిందూ వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేయర్, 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 ఖబర్దార్, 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 నిర్మించాలి, నిర్మించాలి.
థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వస్తారు టీపీఎస్. ఎందుకు రాలేదు అంటే వాళ్ళు ఎందుకన్నా వాళ్ళు
నిన్న ఉన్నారు అక్కడ. నిన్నడుగా.
నేను ఏమంటున్నా సార్, ఒకటి సార్, మీరు ఒకటి మీరు అంటే మీరు అక్కడ కమిషనర్ గారు అనుకున్నారు. అనుకున్నప్పుడు కాలనీలో కూర్చోబెట్టి సామరస్యం సామరస్యంగా సామరస్యంగా కూర్చోబెట్టి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళు అంగీకారంతో ఎట్లా అయిపోతున్నారు కదా
మనం ఏం చెప్తున్నాం అది చెప్పు, ఇది ఇష్టం లేదు అది చెప్పు.
సార్. ఒకటి సార్ ఒకటి
శ్రీధర్,
మీరు అట్లా తీసేయాలని ఉద్దేశం ఉంటే కార్పొరేషన్ల పార్కులు ఉన్న మొత్తం అక్రమ కట్టడాలన్నీ మొత్తం పార్కులు కట్టాలని చెప్పి మేము అందరూ ఇస్తాము. రేపు పొద్దున్న ఇమీడియట్ గా తీస్తారా తీయరి, లేకపోతే అది ఎక్కడ పునర్నిర్మాణం చేస్తారా అది కూడా మాకు హామీ లేదు.
అది ఎట్లుందంటే తీర్మానం.
సేమ్ యాజ్ is as is లేకపోతే ఎక్కడైనా సరే మేము పార్క్ అక్రమ నిర్మాణము అందుకే కొట్టమంటే ప్రతి కార్పొరేషన్ లో ఇంచుమించు ఒక వంద పార్కులు అన్యాక్రాంతం అయిపోయినాయి, కబ్జా అయిపోయినాయి. అల్మాదులో బడంగ్పేటలో ప్రతి ఇంటి మా దగ్గర ఉంది. అన్ని ఇస్తాం. ఇల్లు కడితే ఇల్లు ఉన్నా ఏమన్నా మొత్తం కూడా కొడతా చెప్తున్నాం.
మొత్తం కూడా ఉండొచ్చు, మాకు అభ్యంతరమే లేదు.
మొత్తం కొడితే ఇప్పుడు మనం.
ఇక అన్ని కూడా కొడతానే మాకు అభ్యంతరమే లేదు.
ఇంద్ర, మనము ఏం రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, కమిషనర్ గారి ద్వారా మనం ఏం మెసేజ్ పెడుతున్నాము, ఏం చేయబోతున్నాము?
నాకు తెలియదు.
గణేశునికి ఈరోజు ప్రపంచ దేశాలలో ఖ్యాతి ఎట్లయితే వచ్చిందో, గణేశుని లడ్డు ద్వారా ఎట్లయితే ప్రపంచం మొత్తం బాలాపూర్కి ఖ్యాతి వచ్చిందో, ఈరోజు అదే బాలాపూర్ మండలంలో బడంగ్పేట్ కార్పొరేషన్లో ఒక హిందూ అయి ఉండి ఒక వినాయక మండపాన్ని ధ్వంసం చేయించిన ఘనత కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్కి దక్కింది. ఇది కూడా ఈరోజు యావత్ తెలంగాణ మొత్తం చూస్తున్నది. ఈ విషయాన్ని కార్పొరేటర్ గారు నీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారితో అధికారాన్ని ఐదు సంవత్సరాలు స్థానిక మంత్రివర్యులను అడ్డం పెట్టుకొని నువ్వు చేసినటువంటి కబ్జాలు, భూ కబ్జాలు అన్ని కూడా మేము బహిర్గతం చేసినామంటని చెప్పి భారతీయ జనతా పార్టీతో అక్కసుతోటి అక్కడున్న కాలనీ వాసులందరూ కూడా సనాతన ధర్మం వైపు, భారత భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. కాబట్టి అక్కసుతోటి నువ్వు అక్కడ ఉన్నటువంటి వినాయక మండపాన్ని దగ్గరుండి కూలగొట్టించిన ఘనత నీకే దక్కుతుంది. ఈ రోజు మేయర్ గారు కూడా చెప్తున్నా నేను, యావత్ మొత్తం మంత్రి గారు కూడా చెప్తున్నాను, బడంగ్పేట్ కార్పొరేషన్ లో అంగుళం అంగుళం ఈ రోజు కాషాయమయమైంది. మీరు గత ఎన్నికల్లో చూడండి, మీరు ఉన్నటువంటి నూట పదమూడు బూతులలో మొత్తం భారతీయ జనతా పార్టీ అన్నిట్లలో ఐక్యత ఆధిక్యత సాధించింది ఈ రోజు. అంటే బడంగ్పేట్ కార్పొరేషన్ మొత్తం కాషాయమయమైంది. అంటే మీరు ఈ రోజు అందరినీ అక్కసు దృష్టిలో పెట్టుకొని అన్ని కాలనీలలో కూడా గణేష్ మండపాలు లేకుండా చేయాలని ఉద్దేశంతో కూడా మీరు ఉన్నారా? ఒకవేళ మీరు లేరు అనుకోండి, మీరందరూ ఐక్యమయ్యి ఈ అర్జున్ గారి చర్యను ఖండించండి. ఇరవై నాలుగు గంటల లోపల అక్కడ యథావిధిగా వినాయక మండపాన్ని నిర్మించండి. అప్పుడు మేము మీ అందరినీ పరిగణనలోకి తీసుకుంటామని ఇక్కడున్న కార్పొరేటర్లకు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా నేను ఈ రోజు విన్నపం చేస్తున్నా. ఏమంటున్నంటే అర్జున్ గారి చర్యను మీరు ఖండించినట్టయితే సనాతన ధర్మాన్ని మీరు పాటించిన వాళ్ళు అవుతారు. లేదు మీరు భారతీయ జనతా పార్టీని మేము ఈ రోజు ఒక మండపం గులగొట్టడం ద్వారా మనోభావాలు దెబ్బతీసినట్టయితే కార్పొరేషన్ మొత్తం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఉంది, ప్రతి గల్లీలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది. మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టదంటని చెప్పి, ముఖ్యంగా సనాతన ధర్మం వదిలిపెట్టదంటని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఏ ఏదైతే మండపం అక్కడ ఉన్నదో మీకు ఒక రెండు రోజులు అవకాశం ఇస్తాం, మేము టైం ఇస్తాము. లేదు అని అంటే కార్యాచరణ మేము స్టార్ట్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ యథావిధిగా వినాయక మండపం ఉండాల్సిందే, సనాతన ధర్మం నాలుగు పాదాల మీద నడవాల్సిందే. అక్కడ విఘ్నేశ్వరుని మనం ప్రతిష్ఠ చేసి నిత్యం పూజలు చేయాల్సిందే. భారత్ మాతకి జై.
వచ్చి అమ్మ మీ పుణ్యం, అమ్మ చెల్లి అని పనులు చేస్తాము, డబ్బులు డెవలప్ చేస్తా డెవలప్ చేస్తా అని అన్ని మాటలు మాట్లాడి ఎలక్షన్ మూమెంట్ లో మమ్మల్ని నమ్మించి మోసం చేసి కాలనీ వాసులతో ఓట్లు వేయించిండు.
నీ కాళ్ళు మొక్కుతా.
ఈ రోజు ఫైవ్ ఇయర్స్ వాడు వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి ఎన్ని రోడ్లు చేయమంటే రోడ్లు చేయడు. ఆ ఎలక్షన్ల టైంలో వచ్చి బతలాడుకున్నాడు. ఏంది ఆ రోజు ఇచ్చిన మాట అంటే టైం టైం అంటాడు, టైం తీసుకున్నాడు. ఇన్ని ఏళ్ళు ఆగినాం కాలేదు. ఆ వాటర్ తెస్తాను, వాటర్ తేలేదు, డ్రైనేజ్ తెస్తాని వాని పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ వరకు వేసుకొని మమ్మల్ని మొత్తం అట్లే మోసం చేసి మా లైన్లు మొత్తం ఆపేసిండు. కార్పొరేటర్ నువ్వు దేనికి నిన్ను గెలిపించిన దానికి మా కాలనీ డెవలప్ చేస్తాను, నువ్వు చేస్తలేవు అని మేము వేరే పార్టీకి తిరిగినాం. తిరిగినందుకు మేయర్ గారితో అందరితోటి నువ్వు వేరే పార్టీకి పోయినా మీ కాలనీకి పని చేయమని డైరెక్ట్ చెప్పేస్తారు. మేయర్ దగ్గరికి వెళ్ళినా ఆ రోజు అడిగినాం.
మేము ఆ రోజు అడిగినప్పుడు ఏం చెప్పిండు? ఆ రోజు మేము ఏం చెప్పిండు? మీరు బీజేపీ వాళ్ళ పోయి వాళ్ళు వచ్చిరని ఆర్తులు ఇచ్చారు కదమ్మా, వాళ్ళు ఆర్తులు ఇచ్చినందుకు మీరు ఏం చేయండి ఇప్పుడు చేస్తాడు ఆయననే, పోండి ఆయననే అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నారు అని అంటున్నాడు. అర్జున్ ఇంకెవరు?
సూర్యగంటి అర్జున్ గారు అయితే మండపం కట్టుకుని మా పార్క్ మా కాలనీకి తలా ఇంత డబ్బులు వేసుకుని కొనుక్కున్నట్టు ఏదో మాకు ఇల్లు కొన్నందుకు మా కాలనీకి పార్క్ ఉంటది కదండి,
మండపం ఉంచాలి కదా. తల ఇంత అంటే కూడా అట్లా కాదు, మేము స్కూల్ టీచర్లం, టీచర్లం కూడా మాకు వచ్చిన సార్ కొంచెం కొంచెం అమౌంట్ దేవుడు
ఉంటది కదా. ఆ పార్కులో మాకు అంత హిందువులు ఉన్నాం కాబట్టి మండపం ఇయర్ ఇయర్ వేస్తే డబ్బులు అవుతున్నాయి. దుర్గమాతను పెడుతున్నాం, గణేష్ మండపము, సీతారాముల కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, ఇలాంటివి చాలా ఇయర్ చాలా జరుపుకుంటున్నాం.
అంతెందుకు ఆగండి.
జరుపుకుంటున్న డబ్బులు అవుతున్నాయి వద్దులే అని తలా ఇంటికి వెయ్యి రెండు వేలు జాబ్ చేసే వాళ్ళు, కూలీ చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంత హైఫైగా లేము కాలనీలో, లో క్లాసే ఉన్నాం. అందరూ డబ్బులు వేసుకొని నాలుగు లక్షలు ఐదు లక్షలు జమ చేసుకొని షెడ్ నిర్మించుకున్నాం. ప్రతి ఇయర్ వేయలేమని షెడ్ నిర్మించుకున్న తర్వాత వచ్చిండు, ప్రతి దానికి వచ్చిండు, వినాయక చవితికి వచ్చిండు, అమ్మవారి పూజకు వచ్చిండు, సీతారాముల కళ్యాణం చాలా వైభవంగా చేస్తారు మీ కాలనీలో, చాలా మెచ్చుకుంటారు. పేపర్కి వచ్చింది, టీవీలో వచ్చింది, ఈ నియోజకవర్గంలో ఎక్కడ కాలేదు అంత బాగా చేస్తారు కాలనీ వాసులు. ఈ మండపం వాళ్ళని కూడా పోడిన రోజులు ఉన్నాయి. అదే మినిస్టర్ గారు వచ్చిర్రు, ఎవరు సబితా ఇంద్రారెడ్డి వచ్చింది, మేయర్ గారు వచ్చిర్రు, అర్జున్ వచ్చిండు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వచ్చి మా కాలనీ ఐసప్ చేసుకొని పోయిర్రు, చాలా బాగా చేస్తారు అని చెప్పిండు. ఈ రోజుకి ఏమొచ్చింది నీకు? ఆ కార్పొరేటర్ అడిగినా మేము, మా కాలనీ మాకు ఇవన్నీ అడిగినా మేము, మా కాలనీది మా పార్క్ మేము కట్టుకున్నాం, వినాయక చవితి మండపం కట్టుకున్నాం, మేము తీయవలసిన అవసరం లేదు, మీరు తీయకూడదు, మేము పొదిపేసి కట్టుకున్నాం అని మాట్లాడినా మేము. ఆయన వినలేదు. మేము మహిళా గుడ్డోపా బిల్డింగ్ మాకు శాంక్షన్ అయింది, నా పదవి మీద నా పదవి మీద శాంక్షన్ అయింది కాబట్టి నేను కట్టాలి. ఎందుకంటే పది రూపాయలు వస్తాయి ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు, అది ఇప్పుడు పదవి దిగిపోయాక నాలుగు నెలలే దిగిపోతాడు, అమౌంట్ వెళ్ళిపోతుంది, ఎవరికి వస్తుంది అనేసి ఇప్పుడు కానీ మేము ఎంత బదలైనాం, రిక్వెస్ట్ చేసినాం, మాట్లాడినాం, మేయర్ కాడికి పోయినాం, సత్యేంద్ర రెడ్డి కాడికి పోయినాం, మా మండపం మాకు ఉంచండి, మేము హిందువులు అందరూ పూజ చేసుకుంటున్నాం, పిల్లలు పిల్లలు ఉన్నారు అన్నాం, ముందర ప్లేస్ ఉంది, ముందర కట్టుకోండి, మేము మా మా ప్లేస్ ఉంది ఇచ్చినాం, మేము ముందు కట్టుకోండి, వెనక వన్ ఫిఫ్టీ హ్యాండ్స్ ఉంది అక్కడే కట్టుకోండి, ఇది మాత్రం ఉంచండి అన్నాం.
ముందర కట్టుకోమని కూడా చెప్పారు.
అది వదిలిపెట్టి ఇది వదిలిపెట్టి ఈ మండపం కూల్చాలని ఉంది అవసరం ఏముంది?
అయినా మండపము బయట దగ్గర మీరు ఈ డ్వాక్రా భవనం కట్టాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఏముంది?
ఇక్కడ ఇంత జాగుంది, అక్కడ ఉంది, ఎక్కడ జాగలేదా? మా డ్వాక్రా భవనం అంటే ఎన్ని ఆ డివిజన్లు ఉన్నాయి, ఎన్ని డ్వాక్రా భవన్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళంతా జాతరలాకే మా కాలనీకే రావాలనా? అవసరం లేదు మాకు. మా కాలనీలో మాకు మా మండపమే కావాలి. వద్దు మీరు మండపం తీసేస్తామంటే మీ కర్మ అది. ఎవరు చేసుకున్న కర్మ వాడు అనుభవిస్తాడు, ఇవాళ కాకుండా రేపు అనుభవిస్తాడు. అయితే ఏం చేయండి, మేము మాకు మండపం వద్దు, మాకు అది కూడా వద్దు, డ్వాక్రా భవన్ కూడా వద్దు, పిల్లలు ఆడుకోనికనే ఉంచుతాం.
మేము వన్ ఇయర్ క్రితం కూడా ఇదే జరిగింది. జేసీబీ జేసీబీ తెచ్చిర్రు.
పార్క్ అంటే పార్క్ లాగా ఉంచండి. వేరే కాలనీలలో పార్కులు ఎట్లున్నాయి?
వన్ ఇయర్ క్రితం జేసీబీ తెచ్చిండు. జేసీబీ తెచ్చి కూల్చేవేనిక చేసిండు వన్ ఇయర్ క్రితం. చేసిండు. చేస్తే మేము కేసు చేసినాం.
ఇంకొకటి మా కాలనీలో మండపం.
మేము కమిషనర్ దగ్గరికి.